అక్షయుండను నే వినరా ఈ స్థితిలో బలధన్యుడరా.
అక్షయుండను నే వినరా ఈ స్థితిలో ఫలధన్యుడరా.
అక్షయుండను నే వినరా ఈ స్థితిలో బలధన్యుడరా.
అక్షయుండను నే వినరా ఈ స్థితిలో ఫలధన్యుడరా.
దక్షిణ లంకల పుట్టిన వాడను దండి సూర్యుడను నలుగనరా.
దక్షిణ లంకల పుట్టిన వాడను దండి వాడును నే వినరా.
దక్షిణ లంకల పుట్టిన వాడను దండి సూర్యుడను నలుగనరా.
దక్షిణ లంకల పుట్టిన వాడను దండి సూర్యుడను నే వినరా.
దండి సూర్యుడను మండల విజయుడు మందోదరి ప్రియ పుత్రుడరా.
దండి సూర్యుడను మండన విజయుడ మందోదరి ప్రియ పుత్రుడరా.
దండి సూర్యుడను మండల విజయుడ మందోదరి ప్రియ పుత్రుడరా.
దండి సూర్యుడను మండల విజయుడ మందోదరి ప్రియ పుత్రుడరా.
రావణ సూర్యుని చిన్ని కుమారుడ రాక్షస కులవర్ధనుండరా.
రావణ సూరుని చిన్ని కుమారుడ రాక్షస కుల మర్దనుండరా.
రావణ సూర్యుని చిన్ని కుమారుడ రాక్షస కులవర్ధనుండరా.
రావణ సూరుని చిన్ని కుమారుడ రాక్షస కుల మర్దనుడా.
రావణ సూర్యుని చిన్ని కుమారుడ రాక్షస కులవర్ధనుండరా.
రావణ సూరుని చిన్ని కుమారుడ రాక్షస కుల మర్దనుండరా.
ఇంద్రజిత్తు మాయన్నగురా దేవేంద్ర లోకమును గెలిచెదరా.
ఇంద్రజిత్తు మాయన్నయగు దేవేంద్రలోకములు గెలిచెనురా.
ఇంద్రజిత్తు మాయన్నగురా దేవేంద్ర లోకమును గెలిచెదరా.
ఇంద్రజిత్తు మాయన్నయగు దేవేంద్రలోకములు గెలిచెనురా.
సాంద్ర వైభవుడవే వినరానే శంకరుని ప్రియ భక్తుడరా.
శంకరుడు భక్తుడరా.
శంకరుని ప్రియ భక్తుడరా.
శంకరుని ప్రియ భక్తుడరా.
విభీషణాదుడు కుంభకర్ణుడు ఇద్దరు నా పిన తండ్రులురా.
విభీషణుడు కుంభకర్ణులు ఇద్దరు నా పిన తండ్రులురా.
విభీషణాదుడు కుంభకర్ణుడు ఇద్దరు నా పిన తండ్రులురా.
విభీషణుడు కుంభకర్ణులు ఇద్దరు నా పిన తండ్రులురా.
శృంగారంబుగ వనమున తిరిగే సుగంధియు మేనత్తయురా.
శృంగారంబుల వనముల తిరిగే సుగంధియు మేనత్తయురా.
సుగంధియు మేనత్తయురా.
సుగంధియు మేనత్తయురా.
ఇంద్ర వైభవుడ ఇరవుగ లంకల వాడెదరా.
ఇంద్ర వైభవుడనే వినరా దేవేంద్రలోకములు గెలిచెదరా.
ఇరవుగ లంకాలాడెదరా.
ఎదురుకు రాడు.
ఏ సేవక.
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
మా యొక్క నామము అక్షయుడు అందరు కదా.
మీ యొక్క నామము అక్షయ రాజేంద్రుడు. అయ్యా, మీ పట్టణము,
మా పట్టణము లంకాపురి పట్టణము.
మీ తండ్రి పేరు,
మా తండ్రి గారి పేరు రావణ రాజేంద్రుడు.
మీ యొక్క తల్లి పేరు, మీ తల్లి మండోదరి.
మా తల్లి పేరు మండోదరి.
మీ యొక్క పినతండ్రులు
విభీషణుడు, కుంభకర్ణుడు.
విభీషణ కుంభకర్ణాదులు. అయ్యా, ఇంకా ఎవరున్నారు స్వామి?
మా మేనత్తయ్య సుగంధి.
మేనత్త సుగంధి,
మా తోడబుట్టినవాడు ఇంద్రజిత్తు మా అన్నయ్య.
మీ అన్నయ్య ఇంద్రజిత్. అయ్యా అక్షయ రాజేంద్ర, మీ నాయనగారు నిన్ను అతి త్వరగా తోలుకొని రమ్మన్నాడు స్వామి.
పాప భయంకర పాలన చేయుము రావే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురాయే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుము రావే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురాయే శంభో.
పాలన చేయుము రావే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
పాలన చేయుము రావే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
ఆయన గారు పిలిపించిన కారణం ఏమో తెలుపు.
చిన్ని కుమార అక్షయ, చల్లగా వర్ధిల్లుము నాయన. మన అశోకవనంబులోకి ఎక్కడి నుంచో ఒక కోతి వచ్చి దుర్నీతితోటి మన వనాన్నంతటిని కూడా అది చిందరవందర చేసినదట. ఎంతో మంది మన రాక్షస ధీరులను హతమున్నరించినదట. నువ్వు వెను వెంటనే వెళ్ళి ఆ దుర్నీతి అయిన కోతిని ఈడ్చుకొని నా చెంతకు తీసుకొని రమ్ము. వెళ్ళుము, పొమ్ము, వెను వెంటనే పట్టుకురమ్ము.
అలాగే మీరు చెప్పినట్టు పోయి.
ఒరే మూర్ఖుడా, ఏమిటి అపశకునంబు?
అయ్యా, నాకు ఇవే మంచిది కాదు, ముఖం మంచిగా చూసుకో బాంచని మళ్ళీ వస్తాడో రాడు.